ఇప్పుడు జనరల్గా ప్రతి ఒక్క దేవుడికి కూడా మనం పూజ చేసుకుంటున్నప్పుడు దేవుడు అనేది ఖచ్చితంగా పూనుతాడు. రీసెంట్గా నేను ఎక్కడా చూడలేదు అయ్యప్ప మాలలో శిగాలు ఊగడం అలాంటివి. కానీ నేను ఒక రీసెంట్గా సోషల్ మీడియాలో ఒక వీడియో చూశాను. ayyappa mala దగ్గర కూడా స్వామి శిగాలు ఊగుతున్నాడు అనమాట. అయ్యప్ప పూనుతాడా?
సిగాలంటే
బాడీలోకి వస్తాడా? పూనుతాడా?
అది అయ్యప్ప పూనడం కాదండి, కొంతమందికి నర్వస్ వీక్నెస్ వల్ల వచ్చే ఒక ఎమోషనల్ ఫీలింగ్ అనమాట.
ఆ సౌండ్స్.
ఈ డప్పు, ఆ సౌండ్, వాటికన్నిటికీ శరీరం తెలియకుండా ఒక పులకింతతో వాళ్ళు కొంచెం అన్కాన్షియస్లో కొంచెం ఎగరడం అలా చేస్తారు. కానీ దేవుడు పూనడం కాదు. దేవుడు పూనితే ఇంకా మళ్ళీ శబరిమలకి ఎందుకు పోవడం, ఆయనకే పూజ చేయొచ్చు.
ఓకే, అంటే ఈ ఒక్క దేవుడికే అంటున్నారా, వేరే దేవుళ్ళ కూడా?
అన్ని దేవుళ్ళకి, ఇంకా అమ్మవారికే ఇది ఎక్కువ. ఇంకా గ్రామదేవత అంటారు, విపరీతంగా ఎగురుతారు, విపరీతంగా ఎగురుతారు. వాళ్ళకి ఆ సౌండ్కి ఏదో శరీరంలో కదిలిన కదలిక, అప్పుడు వాళ్ళ కళ్ళు కూడా తెరుచుకొని ఉండదు, ఏదో చేస్తారు వాళ్ళు, ఏదో మాట్లాడతారు అంతే. తర్వాత నేను మాట్లాడానా, నేను చెప్పానా అని అడుగుతారు, మనకే తెలియదు. అది ఆ ఎమోషనల్తో కూడిన దైవం మీద విపరీతమైన భక్తి అంటే పారవస్యం అంతే.
అంతే.
శరణమయ్యప్ప.
మాలలో ఉన్నప్పుడు గాలి సోకడం, లేదంటే మనం ఏమైనా అన్కండిషనల్గా నిమ్మకాయలు తొక్కడం, లేదంటే ఏదైనా గాలి ధూళి లాంటివి తొక్కడం జరిగితే మన వంటి మీదకి వచ్చే ఛాన్స్ ఉందా మాలున్న తర్వాత కూడా?
భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షస యక్ష గంధర్వ పరప్రేరిత అభిచార కృత్యరోగ ప్రతిబంధక వీటన్నిటికీ అధిపతియే అయ్యప్ప. మీలో గాలి ఏం తెలుసో తొక్కుతుంది, నేను అన్న అహం గాలి తొక్కుతుంది, దాన్ని కట్ చేసుకుని చాలు. ఇలాంటివన్నీ ఏది సోకదు.
స్వామి, శివుడి ఫోటోలో వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పార్వతి వీళ్ళు మాత్రమే ఉంటారు. అయ్యప్ప స్వామి ఫోటోలు ఎక్కువగా ఎందుకు ఉండవు?
ఎవరో సృష్టించిన ఫోటో అందులో ఎందుకు లేదు, నేను ఎలా చెప్పగలను?
అయ్యప్ప స్వామి అసలు బ్రహ్మచారిగా ఎందుకు ఉండాలనుకున్నారు?
ఈ యొక్క జన్మలో మాత్రమే ఆయన బ్రహ్మచారిగా ఉండాలనుకున్నారు. ఎందుకు అనంటే అంబేది గౌరీ మదమాశ్రయామి పత్తప్పి ధర్మామాదయంతాం వసందు లక్ష్మీ మతిచింతయంతం శాస్తారమిష్టం సకలార్థ సిద్ధే. నా యొక్క తండ్రి అయినటువంటి శివుని యొక్క భార్య అంబా, గౌరీ, గంగా వీళ్ళందరూ కూడాను నా తల్లి సమానులే. అదే సమయంలో నా తల్లి అయినటువంటి మోహిని అవతారంలో ఉన్నటువంటి మహావిష్ణువు యొక్క భార్య అయినటువంటి లక్ష్మీదేవిని నేను ఏ వరుస పెట్టి పిలవాలి, అది తెలుసుకోవడం కోసమే నేను ఆ చంద్రార్కం బ్రహ్మచర్య దీక్ష ఉండబోతున్నా అని చెప్పి స్వామివారు బ్రహ్మచర్య దీక్షలో ఉన్నారు. శరణమయ్యప్ప.
జనరల్గా మనం అయ్యప్ప స్వామిని చూసినప్పుడు మోకాళ్ళకి ఒక ఉంటుంది కట్టు. ఆ కట్టు ప్రత్యేకత ఏంటి, ఎలా వచ్చింది?
పట్టబంధం అంటారు దీన్ని.
పట్టబంధం.
ఇక్కడ చూడండి, this is call పట్టబంధం. ఇది ఈ పట్టబంధం స్వామివారిని చూడడానికి పందల రాజావారు ఈ 18 బడి ఎక్కి ఇలా వచ్చి ఆభరణాలు తీసుకొని వస్తారు. ఆయన పెంచిన తండ్రి కదా పందళరాజు. ఆ పెంచిన తండ్రి రాగానే ఈ కొడుకు కదైనా ఈయన లేచి నిలబడతారు. లేచి నిలబడగానే అప్పుడు ఆ పందళరాజు వారు ఏం చేస్తున్నారంటే తన పైన ఉన్నటువంటి అంగవస్త్రాన్ని లోకరక్షక మీరు ఇలా వచ్చి లేచి నిలబడకూడదు అని చెప్పి ఇలా పట్టబంధం వేసి కట్టేస్తారు. ఈ క్షణం నుంచి మీరు ఇలాగే ఉండాలి అని చెప్పి అప్పటి నుంచి పందల రాజా గారు 18 బడి నుంచి రాకుండా సైడ్ మెట్ల ద్వారా వచ్చి సైడ్లో నుంచి స్వామిని చూసి దర్శనం చేసుకుంటారు. పట్టబంధం యొక్క కారణం ఆయన లోకరక్షకుడు, అక్కడ స్థిరంగా కూర్చోవాలని పందల రాజా గారు ఏర్పరిచిన బంధమే that is called పట్టబంధం. శరణమయ్యప్ప.